రాతి గుండెను తీసి మాంసపు గుండెను మీకు అనుగ్రహిస్తును అని దేవుడు అంటున్నాడు. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం నూతన హృదయాన్ని పొందుకోవాలి, నూతన స్వభావాన్ని పొందుకోవాలి, మాంసపు గుండెను పొందుకోవాలి. మరి వీటన్నిటిని మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుందంటే, యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూడండి. అక్కడ రాయబడినటువంటి మాటలను జాగ్రత్తగా చదువుకొని విందాం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును, దేవునికి స్తోత్రం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నీ, క్రమము లేనటువంటి క్రియలు. చాలామంది దగ్గర క్రమం ఉండదండి. కూర్చోటానికి క్రమం ఉండదు, పాటలు పాడటానికి క్రమం ఉండదు, వాక్య పరిచర్య చేయటానికి క్రమం ఉండదు, దేవుని సన్నిధికి రావటానికి క్రమం ఉండదు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరు జరిగించిన అక్రమ క్రియలు అన్నిటినీ విడిచిపెట్టి, క్రమము లేనటువంటి వాటిని విడిచిపెట్టి ఏం చేయాలట? నూతన హృదయమును, నూతన బుద్ధియు ఏం తెచ్చుకోవాలట? నూతన హృదయాన్ని, నూతన బుద్ధిని తెచ్చుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎలా వస్తుంది నూతన హృదయం, ఎలా వస్తుంది నూతన బుద్ధి అని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త పదిహేను అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది చూడండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూడివాండ్లకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే, దేవునికి స్తోత్రం, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నా తండ్రి దగ్గర అనేక మందికి అన్నము సమృద్ధిగా ఉన్నది అని అంటున్నాడు. ఎప్పుడు అంటున్నాడు తెలుసా ఆయన? బుద్ధి వచ్చినప్పుడు. అంటే ఇంతకు ముందు ఏం లేదు ఆయనకి, బుద్ధి లేదు. ఎందుకు బుద్ధి లేదు? ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే ఆ ఇద్దరిలో చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, డాడీ డాడీ నాకు వచ్చేటటువంటి వాటా నాకు ఇవ్వని చెప్పేసి పోరు చేసి గొడవ పెట్టుకొని ఏదో రకంగా తనకు వచ్చేటటువంటి ఆ వాటాను తీసుకొని ఎక్కడికి వెళ్ళిండో తెలుసా? దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. దూరదేశంలో ప్రయాణమైపోయాను. దేవునికి స్తోత్రం. ఎక్కడికి వెళ్ళిండట? దూరదేశానికి వెళ్ళిపోయిండు. ఎందుకు దూరదేశానికి వెళ్ళిపోయిండు? దగ్గరలో ఉంటే ఎవరన్నా తెలిసినటువంటి వారు ఉంటే వారు మందలిస్తారేమో, వారు గమనిస్తారేమో, వారు ఏమైనా హెచ్చరిక చేస్తారేమో అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళిండట? ఎవరు కనిపించినటువంటి దూరదేశానికి వెళ్ళి ఏం చేస్తాడో తెలుసా? ఆ ఏం చేసిండట? ఆస్తిని తీసుకుపోయినటువంటి డబ్బులోనే తండ్రి దగ్గర నుంచి పంచుకున్నటువంటి వాటా ఉందే, వాటిని ఏం చేసింది తెలుసా? ఎవరికి కనిపించినటువంటి దూర ప్రాంతానికి వెళ్ళి ఏం చేసిండట? దుర్వ్యాపారం చేశాను. మంచి వ్యాపారం ఉంది, దుర్వ్యాపారం. తాను బ్రతకొచ్చు, ఇతరులు కూడా బ్రతికించవచ్చు, అది మంచి వ్యాపారం. తాను బ్రతుకుతూ తాను మేలు పొందుతూ ఇతరులని ఇతరులకు కీడు కలిగించేటటువంటిది కూడా ఉన్నది. అందుకే ఏ వ్యాపారం చేసినట్టు ఇతను దుర్వ్యాపారం చేశాను అని రాయబడి ఉంది. తండ్రి మాట వినలేదు, వాటా తీసుకున్నాడు, దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు, దుర్వ్యాపారం చేశారు. ఆయన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు స్నేహితులు గుంపులు గుంపులుగా ఉన్నారు. ఎప్పుడైతే తన డబ్బులు లేవో ఏమొచ్చింది తెలుసా ఆయనకి? ఏమొచ్చిందట ఆయనకి? చదవాలా. అదంతయు ఖర్చు చేసిన తరువాత దేశమందు, దేవునికి స్తోత్రం, ఎక్కడొచ్చిందట కరువు? దేశంలోనే కరువు వచ్చింది. ఎందుకు దేశంలో కరువు వచ్చింది? ఈయన దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ ఏం చేసిండు? దుర్వ్యాపారం చేసిండు, కాజేసిండు, ఎంజాయ్ చేసిండు, ఇష్టం వచ్చినట్టు తిరిగిండు, ఇష్టం వచ్చినట్టు ఆడిండు, ఇష్టం వచ్చినట్టుగా చేసిండు. అందుకే పెద్దలు అంటారు కదా, బెల్లం ఉన్నప్పుడు ఏమైతే అట ఈగలు సమృద్ధిగా వస్తాయి. మన దగ్గర డబ్బులు బాగున్నాయి అనుకోండి, మనం మంచి స్థితిలో ఉన్నాం అనుకోండి, బంధువులంతా ఏమవుతారు? మన దగ్గరకు వస్తారు. కానీ మన దగ్గర ఎప్పుడైతే డబ్బులు లేవో, మన దగ్గర ఎప్పుడైతే ఆస్తి లేదో, మన దగ్గర ఎప్పుడైతే ఐశ్వర్యం లేదో, బంధువులు కూడా ఏమవుతారు? దూరం అవుతారు. అలానే ఈయన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, జేబుల నిండా డబ్బులు ఉన్నప్పుడు ఏమైందనంటే అందరు స్నేహితులుగా వచ్చారు, ఎంజాయ్ చేశారు. కానీ ఎప్పుడైతే డబ్బులు అయిపోయినాయో, డబ్బులు అయిపోతే ఏం జరిగిందంటే కరువు వచ్చింది. కరువు వచ్చింది. కరువు రావటానికి కారణం ఏంటనంటే తండ్రి మాట వినలే, తండ్రి మాట వినలే. తండ్రి మాట వినకుండా ఎక్కడ పోయిండు? దూరంగా వెళ్ళిపోయిండు. చాలామంది తండ్రి మాట వింటలే, తండ్రి సన్నిధిలో ఉండట్లే. తండ్రి సన్నిధిలో ఉండకుండా ఏమవుతున్నారు? దూరంగా వెళ్ళిపోతున్నారు. వారి జీవితాల్లో కరువు వస్తుంది, వారి జీవితాల్లో కాటకం వస్తుంది. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచించండి. దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. అతనికి కరువు రావటానికి గల కారణం తండ్రి నుంచి దూరం అయిపోయాడు, తండ్రి సన్నిధి నుంచి వెళ్ళిపోయాడు. కనుక కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఆకలి అవుతుంది, తినటానికి ఆహారం లేదు, బాధపడుతూ ఉన్నాడు. ధరించుకోవటానికి వస్త్రాలు లేవు, తలకు రాసుకోవటానికి నూనె లేదు.
స్నానం చేయటానికి స్నానానికి కావలసినటువంటి లేవు. అంటే ఎంత బాధపడుతుండో చూడండి. బాధపడుతూ అప్పుడు ఏమనుకుంటాడో తెలుసా? అయితే అతనికి బుద్ధి వచ్చినప్పుడట, ఏమొచ్చిందట అతనికి? బుద్ధి వచ్చినప్పుడు, బుద్ధి వచ్చినప్పుడు బుద్ధి వచ్చినప్పుడు ఏం చేసిండట? నా తండ్రి దగ్గర అనేక మంది పని వాళ్ళకు ఏముందట? అన్నము సమృద్ధిగా ఉంది. దేవుడు సర్వశక్తిమంతుడు కనుక దేవుని దగ్గర ఏముంది? సమృద్ధి ఉంది. దేవుని దగ్గర ఏముంది? శాశ్వత జీవం ఉంది. దేవుని దగ్గర ఏముంది? ఆశీర్వాదం ఉంది. అయితే మనం కూడా దేవుని సన్నిధికి రాగలిగితే, దేవుని మాట మనం వినగలిగితే, దేవుడు చేసిన ప్రతి మేలుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగితే, ఆ దేవుడు కనికరము కలిగినటువంటి దేవుడు, ఆ దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. అయితే బుద్ధి వచ్చినప్పుడు ఇతను తిరిగి వచ్చి, నా తండ్రి దగ్గర అనేక మంది పని వాళ్ళకి అన్నం సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలితో అలమటించిపోతున్నాను. నేను లేచి ఏమంటున్నట్టు, నేను లేచి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాడట? తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట నేను పాపము చేసి ఉన్నాను. దేవునికి స్తోత్రం. బుద్ధి వచ్చింది కాబట్టి ఈ మాట అంటుండు. బుద్ధి రాకపోతే ఏం మాట్లాడటం. బుద్ధి రాలేదనుకోండి, ఎన్నన్నా అడగండి, ఏమన్నా చేయండి, నోటి నుంచి మాట మూగోళ్ళలాగా ఉంటారు. అవునా కదా? బుద్ధి వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? Daddy sorry daddy, mummy sorry mummy, దేవా నేను నీకు విరోధంగా పాపం చేశానయ్యా, నేను మీ యొక్క ఆజ్ఞను మీరానయ్యా, నీ సన్నిధికి రాలేకపోయానయ్యా, నన్ను క్షమించు దేవుడా, నా కుటుంబాన్ని నీ సన్నిధిలో నడిపించలేకపోయానయ్యా, అయ్యా నువ్వు నా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశావు తండ్రి, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో మేలులు చేశావయ్యా, అయినా నేను నీ సన్నిధికి రాలేకున్నానయ్యా అని మనం ఎప్పుడన్నా అన్నామా? ఆలోచించండి నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. నేనైతే ఏమంటాడట? పరలోకమునకును నీకును విరోధముగా నేను ఏం చేసిండట? పాపం చేశాను. నీ ఇక మీదట నీ కుమారుని అనిపించుకోవటానికి నేను యోగ్యుడను కానయ్యా అని తనలో తాను అనుకుంటుండు. దేవునికి మహిమ కలుగును కాక. మరి ఎప్పుడన్నా మనం అనుకున్నామా? అయ్యా నీ మాటను నేను మీరానయ్యా, నీ యొక్క ఆజ్ఞను మీరానయ్యా, నీ సన్నిధికి రాలేకున్నానయ్యా, అయ్యా నాలో కపటం ఉందయ్యా, నాలో దోషం ఉందయ్యా, నాలో పాపం ఉందయ్యా అని ఎప్పుడన్నా మనం దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం అనుకున్నామా? ఆలోచించండి నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. ఆయన అనుకొని తన తండ్రి దగ్గరకు వచ్చి ఏమంటాడు?
యోగ్యుడను కాను.
నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకోమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
దేవునికి స్తోత్రం. ఏమనుకుంటున్నట్ట? నీ కుమారుడిని అనిపించుకోవటానికి యోగ్యుడను కాను. మరి నిజంగా మనం దేవుని పిల్లలు అనిపించుకోవటానికి యోగ్యులమా? మనలో పాపం లేదా? మనలో దోషం లేదా? మనలో నేరం లేదా? దేవుడు చేసినటువంటి మేలుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉండటం లేదా మనం? అదే పాపం. ఎన్ని మేలులు చేశాడు దేవుడు మన జీవితంలో, ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఎన్ని అనుభవాలు ఇచ్చాడు, ఎన్నిసార్లు క్షమించి నీకు నాకు ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, సజీవుల లెక్కలో ఉంచాడు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, లేచి తండ్రికి వద్ద దగ్గరకు వద్దామని బయలుదేరి వస్తూ ఉంటే ఆ తండ్రి ఏం చేస్తున్నా తెలుసా? నా కుమారుడు తిరిగి రావాలని, నా కుమార్తె తిరిగి రావాలని ఆయన ఎదురు చూసేటటువంటి దేవుడు. ఆయన చూస్తూ ఉన్నాడు, నీ కోసం, నా కోసం, మన కోసం మనం తిరిగి రావాలని, ఆయన సన్నిధిలో ఉండాలని, ఆయన చేత ఆశీర్వదించబడాలని, మన జీవితంలో సమృద్ధిగా ఉండాలని ఆయన ఎదురు చూసేటటువంటి దేవుడు. ఆయన ఎదురు చూస్తూ ఆ కుమారుడు వస్తూ ఉంటే ఆ తండ్రి పరుగు పరుగున ఆ కుమారుడి దగ్గరికి వెళ్ళి
పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టి
ఏం చేసిండట? మెడ మీద పడి, ఎన్ని రోజులకు కనపడితేరా నా కుమారుడా, ఎన్ని రోజులకు కనపడితే నా కుమార్తె, ఎన్ని రోజులైంది నువ్వు దేవుని సన్నిధిలో ఉండక, ఎన్ని రోజులైంది నువ్వు నా మాట వినక, అయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అయినా నేను నిన్ను క్షమిస్తూ ఉన్నాను, అయినా నేను నిన్ను నా ఇంటిలో చేర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి మీదపడి ఆ తండ్రి ముద్దు పెట్టుకొని ఏం చేసిండో తెలుసా? స్నానం చేపించి ప్రశస్తమైనటువంటి వస్త్రాలు తెచ్చి అతనికి ఇచ్చి చేతికి ఉంగరం పెట్టి పాదములకు సమాధానం అనేటటువంటి జోడును తొడిగి ఇంటిలోనికి తీసుకొని వెళ్ళి మేళ తాళాలతో తీసుకొని వెళ్ళి గొప్ప విందు చేయించాడు.
పాదములకు చెప్పు.
దేవునికి స్తోత్రం. ఆ గొప్ప విందులో నీవు నేను ప్రవేశించాలి అని అంటే మనకు రావాల్సింది ఏంటో తెలుసా? బుద్ధి రావాలి, నూతన స్వభావం రావాలి, మన స్వభావం మారాలి. మనలను చూసి వీళ్ళు దేవుని బిడ్డలు అనేటటువంటి స్వభావం, అనేటటువంటి హృదయం మనకు కలిగి ఉండాలి. ఆలోచించండి నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. నిన్న హైదరాబాద్ నుంచి ట్రైన్లో మేము వస్తూ ఉంటే మా పక్కన ఒకళ్ళు కూర్చున్నారు. మేము ఫోన్లో మాట్లాడుతుంటే మా సంభాషణ చూసి, మీరు పాస్టర్ గారండి, మీరు అమ్మగారమ్మ అని రెండు చేతులు ఎత్తి వందనాలు పెడుతూ ఉన్నారు. వందనాలు పెట్టడమే కాదు నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మా అమ్మాయి పేరు ఎస్తేరండి, మా అమ్మాయి చిన్న అమ్మాయి, ఆ బుజ్జి అంత ఉంది, మా అమ్మాయికి షుగర్ ఉందండి, ఇప్పుడు కంట్రోల్కి వచ్చింది, మీరు ప్రార్థన చేయండి.
అని అడిగారు. అంటే నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనం చూస్తే మన నడకను బట్టి, మన మాటను బట్టి, మన ప్రవర్తన బట్టి, మన తీరును బట్టి వీళ్ళు దేవుని పిల్లలు అనేటటువంటి స్వభావంలోకి మనం మార్చబడాలి. మనం మాట్లాడేటటువంటి తీరు, మనం నడిచేటటువంటి తీరు, మన ప్రవర్తన ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టంగా ఉండాలా. ఎందుకో తెలుసా? దేవుడు పరిశుద్ధుడు కనుక దేవుని పిల్లలు కూడా ఎలా ఉండాలా? పరిశుద్ధంగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా. నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ యొక్క కుమారుడు, ఆ కుమారుడు ఏం చేసిండో తెలుసా? బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తండ్రి దగ్గరకు వస్తే ఎంత అద్భుతం జరిగింది, ఎన్ని గొప్ప కార్యాలు జరిగినాయి చూడండి. చేర్చుకున్నాడు, ఉంగరం పెట్టిండు, నూతన వస్త్రాలు ఇచ్చిండు, సమాధానమైనటువంటి చెప్పుల జోడు తొడిగించిండు. అంతేకాదు నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, విందులో పాల్గొనటానికి అవకాశాన్ని కల్పించిండు. ఆ పరలోక విందులో, ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవ విందులో నీవు నేను మనందరం కూడా పాల్గొనాలంటే మనకు రావాల్సింది నూతన స్వభావం రావాలి, నూతన బుద్ధి రావాలి, నూతనమైనటువంటి ఆలోచనలు రావాలి. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అందుకే అపోస్తుడైనటువంటి పౌలు అంటాడు, మొదట రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో ఉన్నటువంటి మాట ఏంటో తెలుసా? క్రీస్తునందు ఉన్నటువంటి వారికి ఏ శిక్ష విధి లేదు అని అంటూ చూడండి, ఐదో అధ్యాయం పదిహేడో వచనం, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల, దేవునికి స్తోత్రం. ఎవరిలో ఉంటే? క్రీస్తులో ఉంటే. లోకంలో ఉంటే నూతన సృష్టి కాదు, నూతన స్వభావం రాదు, నూతన బుద్ధి రాదు. క్రీస్తునందుంటే నూతన సృష్టి, నూతనంగా మార్చబడతావు. నూతన సృష్టి. ఇదిగో పాతవి గతించెను, ఆ క్రొత్తవైన. దేవునికి స్తోత్రం. పాతాటిని వదిలిపెట్టాలి, నూతనమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ నూతన స్వభావాన్ని, నూతన హృదయాన్ని మనం పొందుకోవటానికి ఏం చేయాలో తెలుసా? మీరు జరిగించిన అక్రమ క్రియలను ఏం చేయాలట? అమ్మా, అక్రమ క్రియలను ఏం చేయాలట? విడిచిపెట్టాలట. ఇంతకుముందు అబద్ధం ఆడినాం అనుకోండి, ప్రతి చిన్నదానికి అబద్ధం ఆడతాం కదా, ఇప్పుడు ఏం చేయాలట? విడిచిపెట్టాల. ఇంతకుముందు ప్రతి చిన్నదానికి సీరియస్గా చూసినాం అనుకోండి, ఇప్పుడు ఏం చేయాలా? చూడొద్దు. ఇంతకుముందు మందిరానికి ఆలస్యంగా వచ్చినాం అనుకోండి, ఇప్పుడు ఏం చేయాలా? చక్కేలాగా త్వరగా రావాలి.
ఇంతకుముందు పాటలు పాడలేదనుకోండి, ఇప్పుడు ఏం చేయాలా? ఈ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి ఆశీర్వాదాలు నీవు నేను పొందుకోవటానికి పాటలు పాడాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. ఎప్పుడు స్తుతించాలి, ఎప్పుడు ఆరాధించాలి? అందుకే భక్తుడు నూట యాభై ఒక కీర్తనలు అంటాడు, దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడు, దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి,
స్తుతించుడి.
ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి.
ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఎప్పుడట దేవుని స్తుతించేది? ఎల్లప్పుడు. ఎందుకు ఎల్లప్పుడు దేవుని స్తుతించాలి? ఎందుకు స్తుతించాలంటే ఏ తెగులు నీ గుడారం సమీపించకుండా దేవుడు ఏం చేసిండట? కాపాడాడు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, కుడి పక్కన పదివేల మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు రాదు అని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని మన పట్ల దేవుడు జరిగించాడు. జరిగించాడు కనుకనే మనం సజీవులుగా ఉన్నాం. కనుకనే ఆయన సన్నిధిలో మనం ఎలా ఉండాలట? ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించేటటువంటి వారుగా ఉండాలి. అందుకే అపోస్తుడైనటువంటి పౌలు అంటాడు కదా, ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, చెల్లించాలి. నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని, నూతన బుద్ధిని మనం పొందుకోవటానికి మనం గతంలో జరిగించినటువంటి, గడిచినటువంటి సంవత్సరంలో జరిగించినటువంటి అక్రమ క్రియలను విడిచిపెట్టి దేవుని వైపు మళ్ళీ పరిశుద్ధమైనటువంటి జీవితం, ప్రార్థన అనుభవం కలిగి మనం జీవించినట్లయితే దేవుడు తన వాగ్దానాన్ని మన పట్ల జరిగిస్తాడు. ఆ రీతిగా జరిగించడానికి మనం ఏం చేయాలంటే అక్రమ క్రియలను విడిచిపెట్టాలి. అక్రమ క్రియలను విడిచిపెట్టకుండా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, దేవుని సన్నిధికి రాకుండా ఉంటే ఏ పరిస్థితుల్లోనూ మనము ఆశీర్వదించబడం, మనం దీవించబడం, నూతన ఆశీర్వాదాలు మనము పొందుకోలేము. కనుక నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అందుకే నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని, నూతన ఆత్మను మీకు అనుగ్రహిస్తున్నని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అట్టి వాగ్దానాన్ని మనం పొందుకోవటానికి అక్రమ క్రియలన్నింటిని ఏం చేయాలట? విడిచిపెట్టాలట. చాలామంది మందిరానికి వస్తారు కానీ లోనే ఉంటుందో తెలుసా? పైన పరిశుద్ధం, లోన కుశుద్ధం కుశుద్ధం. అదే మన భాషలో మాట్లాడుకుంటే పైన బటారం లోన లొటారం అంటారు కదా, దాన్ని ఇంకేమంటారు తెలుసా? మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ప్రార్థనకు పోతాం, ప్రార్థనకు పోతాం కానీ మొత్తం మనలో ఏముంటుంది?
పురుగులు, కుళ్ళు, కుట్ర, కుతంత్రం, కపటం. కానీ నా దేవునిలో కపటం లేదు, నా దేవునిలో కుళ్ళు లేదు, నా దేవునిలో కుట్ర లేదు. నా దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన నిన్ను పోషించగలిగినటువంటి దేవుడు, నిన్ను నడిపించగలిగినటువంటి దేవుడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం రెండో వచనం నుంచి నాలుగో వచనాలు చూస్తే నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలను నడిపించినటువంటి దేవుడు. వాళ్ళు కాళ్ళు అరిగిపోలేదు, చెప్పులు అరిగిపోలేదు, బట్టలు మాయలేదు, వాళ్ళు నడుస్తుంటే వాళ్ళ కాళ్ళు వాపు రాలేదు. వారిని పోషించినటువంటి దేవుడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నిన్ను నన్ను మనందరినీ పోషించేటటువంటి దేవుడు ఆయన. ఆయన నడిపించేటటువంటి దేవుడు. ఆయన స్వభావం కలిగి మనం జీవించాలి. ఆయనకి ఇష్టలుగా మనం బ్రతకాలి, పరిశుద్ధంగా మనం జీవించాలి. ఆ విధంగా నూతన బుద్ధి తెచ్చుకొని ఆ కుమారుడు ఏ విధంగా అయితే బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తండ్రి దగ్గరకు వచ్చిండో, అదే రీతిగా దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం, దేవుని మాటలు వింటున్నటువంటి మనం దేవుని దగ్గరకు వచ్చి, అయ్యా నీ కుమార్తెను అనిపించుకోవటానికి, నీ కుమారుని అనిపించుకోవటానికి నాకు యోగ్యత లేదు, నాకు అర్హత లేదు, నన్ను క్షమించు దేవుడా, నన్ను ప్రేమించు దేవుడా, నన్ను ఆశీర్వదించు దేవుడా అని అంటే, ఆ పొరపాటు చేసి తండ్రికి దూరంగా ఉన్నటువంటి ఆ కుమారుని క్షమించి ప్రేమించి చేర్చుకొని విందు చేసినటువంటి దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప విందులు, గొప్ప అద్భుతాలు, గొప్ప ఆశ్చర్య కార్యాలు జరిగించి ఆ పరలోక రాజ్యాన్ని నీకు అనుగ్రహించేటటువంటి దేవుడు. అందుకే దావీదు అంటాడు తెలుసా,